ప్రముఖ విద్యావేత్త చుక్కా రామయ్య 100వ పుట్టినరోజు సందర్భంగా విద్యానగర్లోని వారి నివాసానికి మంత్రి పొన్నం ప్రభాకర్ వెళ్లి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తాను విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచే చుక్కా రామయ్యతో అత్యంత సన్నిహితంగా సంబంధం ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. వారి స్ఫూర్తితోనే విద్యారంగంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందన్నారు పొన్నం ప్రభాకర్.
భవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని మనం గౌరవించుకునేటువంటి తల్లిదండ్రులతో సమానమైన ఆచార్యులుగా ఉండి ఆ పదానికి నిండు అర్థం తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈరోజు 100 సంవత్సరాల జన్మదినం జరుపుకుంటున్న సందర్భంగా telangana ప్రజలందరి పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు, ప్రభుత్వం పక్షాన కూడా. నిజంగా వారు చరిత్రలో భవిష్యత్ తరానికి, ముఖ్యంగా విద్యా రంగానికి సంబంధించి వారిచ్చిన స్ఫూర్తి, వారి మార్గదర్శకత్వం ప్రతి ప్రభుత్వం మనం ఆచరణలో తీసుకున్నట్టయితే ఈ telangana రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుండేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వారి స్ఫూర్తిని తీసుకొని ప్రభుత్వంలో విద్యారంగంలో కొంత వ్యవస్థను మార్చడానికి ప్రయత్నం జరుగుతోంది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో ఇవ్వడానికి భూములుండే, ఆర్థికంగా సహాయం చేయడానికి నిధులుండే, ఇప్పుడు ప్రస్తుత దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా, భూమి అవైలబుల్ దృష్ట్యా అవి ఇవ్వడం సాధ్యం కాకపోయినా ఇవ్వగలిగేది ఒకటే విద్య అనే మాట చెప్తా ఉంటారు. కాబట్టి ఆ విద్యకు సంబంధించి అత్యంత ప్రాధాన్యత ప్రభుత్వ పరంగా ఇవ్వాలనే దాని మీద సంకల్పం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. 100 years పూర్తయిన సందర్భంగా ఒక మంచి అభినందన కార్యక్రమం, ఒక సంస్థ, ఒక అన్ని రకాల ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ, విద్యాశాఖ, ప్రభుత్వం తరఫున ఒక మంచి కార్యక్రమం చేయడానికి ప్రణాళిక తయారు చేస్తాం.
నేను 70sలో రామయ్య గారితో పనిచేశాను సిద్దిపేటలో. అప్పటికి నాకేం తెలియదు రామయ్య గారి గురించి. రాను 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 ఆయన ఒక సోషల్ లైఫ్లో యాక్టివిస్ట్ అని, సోషల్ లైఫ్లో ఎప్పుడు సదా సజీవంగా బ్రతికాడని నాకు తెలిసింది. తర్వాత ఆయన ఎడ్యుకేషన్కి ఎంత ప్రమోషన్ కొరకు స్ట్రగుల్ చేశారో తర్వాత తెలిసిన కొద్ది రామయ్య గారి మీద నుంచి ఇంకా నాకు చాలా గౌరవం పెరుగుతూ పోయింది. ఈనాడు కూడా రామయ్య గారు నన్ను కూతురు భావంతో పిలుస్తాడు, కూతురువి నువ్వు అని. తర్వాత నా మ్యారేజ్ కూడా హైలీ రికమెండ్ చేసి హరగోపాల్ గారికి అప్పచెప్పారు. ఈనాటికి కూడా అడుగుతాడు, నా కూతురు ఎట్లుంది అని హరగోపాల్ గారిని అడుగుతారు. కాబట్టి ఈ రామయ్య గారి గురించి మాట్లాడడం ఇది నాకు లైఫ్లో ఒక పెద్ద సదావకాశంగా భావించి నేను వారికి భగవంతుడు పూర్తి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్.